ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని, ప్రజా శ్రేయస్సును కాంక్షిస్తూ 175 శాసనసభ, 25 పార్లమెంటు స్థానాలకు ప్రజాపక్షంగా రాజకీయ పార్టీలకు ధీటుగా 2024 ఎన్నికలలో పోటీ చేసేందుకు ఆశావాదులను 25 జిల్లాల నుండి ప్రజా సోషలిస్టు కూటమి పార్టీ కదిలి రావాలని విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా ప్రజా సోషలిస్టు కూటమి రాష్ట్ర కన్వీనర్ రమణ మాట్లాడుతూ, సూటిగా చెప్పాలి అంటే రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాల ప్రయోగశాల ఆంధ్రప్రదేశ్ అని స్పష్టంగా చెప్పవచ్చన్నారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత పార్లమెంటు చెప్పిన హామీలను తుంగలో తొక్కిందని ఎవరని, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అనేది లేదన్నారు. బీసీ వర్గాలకు ఉపయోగం లేకుండా చేసింది, బీసీ వర్గాలకు రాజకీయ ప్రాధాన్యత ఉనికి లేకుండా చేసింది రాష్ట్రంలో కనపడుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల నియోజకవర్గాల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ జయాంధ్ర వీరులకు. వర్ధిల్లాలి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి ఆర్థిక పండితుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి సామాజిక ఉద్యమ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం.
రావాలి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం. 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 వర్ధిల్లాలి ప్రజాపక్ష సోషలిస్టు కూటమి. వర్ధిల్లాలి ప్రజాపక్ష సోషలిస్ట్. బీసీ రమణ, ప్రజా సోషలిస్టు కూటమి రాష్ట్ర కన్వీనర్. సూటిగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక కార్యక్రమాల ప్రయోగశాల ఆంధ్రప్రదేశ్ అని స్పష్టంగా చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత పార్లమెంటు సాక్షిగా చెప్పినట్టు హామీలను తుంగలో దొక్కింది ఎవరని అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాలకు ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం అనేది లేదు. అదేవిధంగా ముఖ్యంగా బీసీ వర్గాలకు తీసుకుంటే ఎక్కడే కానీ రాజకీయ ప్రాధాన్యత ఉనికి లేకుండా చేసేటువంటి విధానం ఈరోజు రాష్ట్రంలో కనబడుతుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో కానీ ప్రతి జిల్లాలో కానీ వేలాది మంది, లక్షలాది మంది యువత ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉండే యువతకు సరైనటువంటి అవకాశాలు లేక ఎంతోమంది వలసలు పోతున్నారు.
మన రాష్ట్ర బడ్జెట్ తీసుకుంటే కోట్లాది బడ్జెట్ను ప్రజల పన్ను రూపంలో వసూలు చేసి కేవలం ఒక స్కీమ్ పెడితే ఆ స్కీమ్ ద్వారా మీకు వచ్చే పర్సంటేజ్లే చూసుకుంటారు తప్ప ప్రజల యొక్క జీవన శైలిలో కానీ ప్రజల యొక్క అభివృద్ధిలో కానీ ఎక్కడే కానీ అభివృద్ధి అనే పదం కనపడడం లేదు. ఈరోజు రాజకీయ పార్టీలు అన్నీ కూడా కేవలం కొన్ని వర్గాలు మాత్రమే పనిచేస్తున్నవి, కేవలం కొన్ని అంశాలు మాత్రమే ముందుకు తీసుకొస్తున్నవి. అందుకే మేము అడుగుతున్నాం, ప్రజా సోషలిస్టు కూటమి ద్వారా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను అడుగుతున్నాం, రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వ్యవస్థల్లో ప్రజలను భాగస్వామ్యం చేయండి. ప్రతి ఒక్క వ్యవస్థను నిర్మూలన చేశారు. ముఖ్యంగా బీసీ వర్గాల్లో ఉండేటువంటి కుల వృత్తులన్నీ కూడా నిర్మూలన అయిపోయాయి. కేవలం రాజకీయమే ఒక కుల వృత్తిగా తీసుకొని కొన్ని వర్గాలు ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నాయి. శాశ్వతంగా రాజకీయాల్లో ఉండాలని బీసీ వర్గాల్లో ఉండే కుల వృత్తులన్నీ కూడా శాశ్వతంగా నిర్మూలించబడ్డాయని తెలియజేస్తున్నాం. ఎంతోమంది కూడా రాజకీయ చైతన్యం ఈ సమాజానికి సేవ చేయాలని ముందుకు వచ్చినా కూడా ఏదో కారణంతో.